Welcome to Vijaya vlogs అండి. నేను వచ్చేసి రాజమండ్రి వచ్చానమాట. ఇది ఇంతకుముందు ఫైకాస్ అని చెప్పేసి నేను ఒక ప్లాంట్ గురించి అయితే చెప్పాను. ఇది కాస్ట్ కూడా లక్షలలో ఉంటుందండి. నాకు తెలిసి చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. వందలు వేలు కాదండి, లక్షలలోనే ఉంటుంది మొక్క కాస్ట్ వచ్చేసి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అది తీయటం కూడా వాళ్ళు ప్రొక్లే నుంచి తీస్తారు. దీన్ని ఫైకాస్ అంటారనమాట చెట్టు పేరు వచ్చేసి. ఇవన్నీ కూడా ఈ నర్సరీలో వచ్చేసి అన్నీ ఇవే అన్నమాట, ఫైకాస్లే అన్నమాట మొత్తం. ఈ చెట్టు పేరే ఫైకాస్. ఇది నాకు పేరు ఎలా తెలుసు అంటే, ఇంతకు ముందు నేను ఈ నర్సరీకి వచ్చానన్నమాట. అప్పుడు అడిగాను, వాళ్ళు చూడండి అది చిన్నగా ఉన్నప్పుడే దాన్ని అట్లా మెలియ తిప్పటం అలా జరుగుతుందన్నమాట ఆ మొక్కని. ఇది మాత్రం కాదండి, ఇది ఏం చెట్టో నాకు తెలీదు, కాకపోతే చూడటానికి కొంచెం వెరైటీగా ఉంది. ఈ నర్సరీలోనైతే చాలా మంచి మంచి వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయండి. చాలా గ్రీనరీగా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మొక్కలే ఇలా ఉంటాయండి. ఇవి మన క్రోటన్స్ అన్నమాట. ఇవి ఇట్లా కట్ చేసేవాళ్ళు, ఈ ఫైకాస్ చెట్టు కట్ చేసేవాళ్ళు ఇక్కడ చూడండి. వీటిని అంటే ఇవి పెద్ద చెట్లు కదా, నేను చిన్న చెట్లు గురించి చెప్తాను. ఈ చెట్టు ఇలా పెంచుతారనమాట, చిన్న చిన్న ట్రేలల్లో పెంచుతారండి. చూడండి, వీటిని మూడు కొమ్మలను అనమాట అంటే అంటుకట్టారు. మనకు వచ్చేసి అలా అంటుకట్టి వాటిని కొంచెం పెరుగుతూ ఉంటే మెలియ పెడతారనమాట. ఒక చెట్టుకి ఒక చెట్టు మెలియ పెట్టుకుంటూ వీటిని పెంచుతారంటండి. ఇది ఫస్ట్ స్టెప్ అండి. సెకండ్ స్టెప్ వచ్చేసరికి మొక్క ఇలా ఉంటుందన్నమాట. సెకండ్ స్టెప్ వచ్చేసరికి మొక్క ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఈ లెవెల్లో ఉంటుంది. దాన్ని చూడండి, ఐదు కొమ్మలు పెట్టారు. ఐదు కొమ్మలు కూడా మంచి గ్రోతింగ్ అయితే ఉందన్నమాట. తర్వాత వీటిని ఏం చేస్తారంటే, ఇలా కొంతమంది ఈ చెట్టు చూడండి, ఇలా అవి అటు ఇటుగా పెంచారనమాట. వాటిని స్టెప్ బై స్టెప్స్ ఆకులు వచ్చినప్పటి నుంచి కట్ చేస్తూ ఉంటారంట. సార్ ఇక్కడ కట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కట్ చేస్తున్నారు, నేను చూపిస్తాను వీడియోలో.
పాట్లో పెట్టుకోవాలండి.
ఏంటంటే ఇంతదైతే
ఈ మొక్క ఉందండి, ఇది మూడు స్టెప్పుల కింద వస్తుంది, మూడు కర్రలు.
మూడు కర్రలు.
ఇలాంటిది మంచిది కలర్ పాట్ తీసుకుని ఆ పాట్లో పెట్టుకుంటే మీకు అందంగా ఉంటుందండి. మీకు ఇది ఒక మూడు నెలలకు ఒకసారి కటింగ్ చేసుకుంటే మీకు ఏ షేప్ కావాలితే ఆ షేప్ వేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు.
కటింగ్ చేసుకోవాలి.
మనకి ఇలాగ తప్పడుగా గోడలా కావాలంటే గోడలా చేసుకోవచ్చు, పలకగా కావాలంటే పలకగా చేసుకోవచ్చు, ఇదేమో గూళ్ళో కావాలంటే గూళ్ళో చేసుకోవచ్చు, ఏ షేప్ కావాలంటే.
ఇప్పుడు ఇది ఎన్ని రోజుల చెట్టు అండి?
ఇది మూడు సంవత్సరాలు ఉంటుంది.
మూడు సంవత్సరాల చెట్టు. మూడు సంవత్సరాల చెట్టు అంటండి ఇది. ఇది మనకి వచ్చేసి చైనా నుంచి వస్తుందంట.
ఈ మొక్కలు అక్కడి నుంచి వస్తాయంటే వీళ్ళు కటింగ్ చేస్తుంటారు.
దీని కాస్ట్ వచ్చి పదిహేను వందలు.
దీని కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు అంటండి. ఇది మూడు సంవత్సరాల చెట్టు అంట చూడండి. ఇది వచ్చేసి చెట్టుని కటింగ్ చేస్తున్నారు చూడండి, వాళ్ళు అలా చేస్తున్నారనమాట.
అది భయం.
ఇది మూడు సంవత్సరాల చెట్టుని వీళ్ళు ఇట్లా స్టెప్ బై స్టెప్ కట్ చేస్తూ ఉంటారంట. దీనికి ఫుడ్ ఏమి ఇస్తారండి? వాటర్ అయినా ఏమన్నా?
డైలీ వాటరింగ్ అండి, నెలకు ఒకసారి డిఏపి అండి.
ఆహా! నెలకు ఒకసారి డిఏపి వేస్తారంట, డైలీ మాత్రం వాటర్ ఇస్తారంట.
డిఏపి నెలకు ఒక్కసారి డిఏపి ఇచ్చి తర్వాత పైన ఏదో ఒకటి మందు లిక్విడ్ స్ప్రే చేస్తాం.
ఫర్టిలైజర్ లాంటి స్ప్రే చేస్తుంటారు.
చేయాలి.
అంటే ఆర్గానికేనా కెమికల్?
ఆర్గానిక్ కాదండి, మామూలుగా.
మామూలు ఫర్టిలైజర్స్. ఓకే. ఇది మొండి చెట్టు అంటండి, కానీ దీనికైతే చాలా లైఫ్ ఉంటుందంట, అదే చెప్తున్నారు. ఇవి చైనా నుంచి ఇలా వస్తే వీళ్ళు ఇదంతా కట్ చేయటం అనమాట, ప్రాసెస్ అంతా ఇలా చేస్తుంటారు.
దీంట్లో మోడల్ మోడల్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెన్స్గా ఉంటాయి.
ఆ, చూపించాను ఇప్పుడు. ఇదే మీరు చేసినవి అన్నీ అలానే కదా. ఇదేం చెట్టు అండి? ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది పొడో పర్పస్ అండి.
పోడోకార్పస్. ఆ,
దీంట్లో కూడా మోడల్ వస్తాయండి.
ఓకే. ఇది చూడ్డానికి మనకి కూజ ఆ,
దీంట్లో కూడా ఈ టైపు స్టెప్ బై స్టెప్ వస్తుంది. దీంట్లోనే ఇలాగ మన కోన్ వస్తుంది, ఇలా కూజ వస్తుంది.
కోన్ వస్తుంది. ఈ రేట్ అయితే నేను చెప్తానండి, లక్ష పాతిక వేలు ఉంటుంది మినిమం అని చెప్తున్నారు. ఇవి కాస్ట్ అయితే ఉంటాయంట. చైనా నుంచి వీళ్ళకి ఇలానే ట్రాన్స్పోర్ట్ చేస్తారంట. చూడండి పాపం వాళ్ళకు కూడా అక్కడి నుంచి రావటం చెయ్యటము అంటే చాలా కష్టమే అన్నమాట. ట్రాన్స్పోర్ట్ కూడా నిలబడుతుందంట.
నిలబడుద్దండి. అక్కడ లోడ్ అవని కాంచి ఇక్కడ అర్లోడ్ అవధిలోకి కరెక్ట్గా నిలబడుద్దండి.
ఉమ్, నిలబడుతుందంటండి చూడండి. ఇది ఫైకాస్ విరగడ్డడంటండి.
ఇది ఇంకా మేము మనం ఇంకా కటింగ్లో పడలేదండి, మొన్న వచ్చినాయి.
అన్ ఆ, ఇది వచ్చేసి వైట్ అండ్ గ్రీన్ లీవ్స్ వస్తాయంట.
ఈ స్టెప్పులు కరెక్ట్గా బాల్ వస్తాయి.
దీన్ని చూడండి భలే వాళ్ళు ఇట్లా హార్ట్ సింబల్ లాగా అవి రెండు స్టెమ్స్ని కలిపి అలా చేశారనమాట. వీళ్ళకి ఇవి మొత్తం కూడా చైనా నుంచే వస్తాయంట. ఇది కూడా ఫైకాస్లో గ్రీన్ అన్నమాట. ఇదేమో ఫైకాస్లో విరగడ్డడంట. అంటే గ్రీన్ అండ్ వైట్ లీఫ్ ఉందన్నమాట. ఇది లీఫ్ వచ్చేసి ఇదేమో కంప్లీట్గా గ్రీన్ లీఫ్ అన్నమాట. కాకపోతే కొంచెం ఆకుకి ఈ ఆకుకి కొంచెం షేప్లోనైతే తేడా ఉంది. కానీ చూడటానికి మాత్రం చాలా బాగుందండి. ఇదైతే ఇంకా డిఫరెంట్గా ఉంది చెట్టు చూడండి. అసలు వీళ్ళ దగ్గర మొత్తం ఇవేనండి. డ్రెస్సినియా డ్రాప్ అంటండి ఈ దీని పేరు. అంటే ఇది దేనికి ఏంటండి అసలు దీని వల్ల మనకి క్రోటనేనా?
అందానికి అండి.
షో కోసమే.
సో
ఫ్లవరింగ్ అలా కాయలు ఏమి ఉండవు.
ఏమీ రాదండి, ఏమీ రాదు.
అంటే ఇలా గడ్డిలాగా ఉండి
ఇవే ఇలాగ రౌండ్గా స్టెప్పుల కింద కాళ్ళు అలా పొడవు వస్తాయి.
అలా వస్తుంటే మీరు మనం కట్ చేసుకుంటారా?
అండి కట్ చేయక్కర్లేదండి, స్లో గ్రోత్ అండి, స్పీడ్ ఏమి ఎదగదు
కట్ చేయొచ్చా వీటిని? కట్ చేయొద్దా? ఆహా! స్లోగా గ్రోతింగ్ అవుతుంటుందంటండి.
అది.
ఇవి థాయిలాండ్ నుంచి తెచ్చారంటండి. ఇంకా వీటి పేరైతే వీళ్ళకి తెలియదంట.
ఇందులోని ఎల్లో ఉంటుందండి, పింక్ ఉంటుంది.
ఇది వచ్చేసి పింక్ ఉందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఎల్లోది కూడా ఉందండి, చూడండి.
ఇదిగోండి, ఇది ఒక
ఇంకొకటి ఎల్లో, అసలు చూడండి ఫ్లవరింగ్ అయితే సూపర్ ఉన్నాయండి. కాకపోతే పేరు అనేది తెలియదంటే. ఇదేమో లైట్ ఎల్లో అనమాట. ఇది వచ్చేసి ఇదొక కలర్, ఇదొక పీచ్ కలర్.
ఎప్పుడు పూస్తుందండి, గుత్తు గుత్తుల కింద తెగ పూసేస్తాను.
ఎప్పుడు పూస్తుందంట.
వాళ్ళ ఫోటోలు కూడా పెట్టారు మనకి ఏమండి.
ఈ ఇదేనట్టుందిగా అండి ఇది.
ఆ చెక్క అదే అండి, దాని చెక్క అది ఒరిజినల్ అన్నమాట అండి, గ్రాఫ్టెడ్.
ఇదేం చెట్టు? ఆహా ఆహా, గ్రాఫ్టెడా?
అవి అక్కడి నుంచి వచ్చినాయి, గ్రాఫ్టెడ్ అండి.
ఇది దాల్చిన చెక్క అంటండి, గా గ్రాఫ్టెడ్ అంట. చూడండి కుండీలోనే పెంచుతున్నారు ఇంత బాగా. ఎంత ఉంటుందండి దీని కాస్ట్ మినిమం? ఏమన్నా ఐడియా ఉందా?
ఇదైతే మూడు వేలండి, మూడు వేలు.
మూడు వేలు. మూడు వేలు అంటండి. పెట్టొచ్చు దానికి, ఎందుకంటే ఆ మాత్రం ఉంది కాబట్టి చెట్టుకి.
అది ఏనాడుదో అండి ఇది మా దగ్గరికి వచ్చాయండి, దగ్గర దగ్గర సంవత్సరంన్నర అయింది.
అవునవును. కానీ ఇవి మీకు భలేగా తీసుకురావటము.
టైప్ అన్నమాట అండి. అంటే ఎత్తు ఎదగదు, కాయలు ఎక్కువ కాస్తుందండి.
అసలు మరి ఇది ఎలా తింటారండి ఇంత చిన్న కాయ వాటర్ యాపిల్ అని?
ఇంకా తయారవ్వాలి కదండి ఈ సైజు.
ఓహో, ఇప్పుడు ఈ పిందెలా?
లేదండి, ఈ సైజు వస్తుంది, ఎర్రగా వస్తుంది, గుత్తు గుత్తుల కింద పూసేస్తాను.
ఓకే. మన దగ్గర రెడ్ రెడ్ వాటర్ యాపిల్ ఉందా?
రెడ్ అంటే ఉందండి, ఎదురు
అదే రెడ్ ఎక్కడుంది? అదొకటి ఇవ్వరా నాకు ఆ మొక్క?
అలాగే
చూడండి వాటర్ యాపిల్ అనమాట ఇది. చిన్న చిన్న పిందెలు అనమాట.
చెట్టు పెద్దది అవదండి, బాన్సై వెరైటీ అన్నమాట.
బోన్సాయి వెరైటీ, చిన్న కాయలు, అంటే చిన్న అంటే ఇంకా పెరుగుతాయి. ఇవైతే పిందెలు అనమాట. నేనైతే ఇందులో రెడ్ తీసుకుందాం అనుకుంటున్నా. ఆల్రెడీ ఇంతకుముందు ఇది మన దగ్గర ఉంది, రెడ్ తీసుకుంటాను. చూడండి ఇదైతే ఎనిమిది లక్షలున్నర అంటండి అది. ఈ మొక్క ఎనిమిదిన్నర అంట, ఎనిమిదిన్నర లక్షలు. అన్ని లక్షలే అనమాట. ఫైకాస్లో ఇవన్నీ లక్షలలోనే ఉంటాయి.